Hi, hello, welcome to JSR media. Megastar Chiranjeevi Vishwambhara నుంచి మరో గ్రాండ్ ట్రీట్, అదిరిపోయే విజువల్ టీజర్కు మేకర్స్ ప్లాన్. మెగాస్టార్ చిరంజీవి నటించిన తాజా చిత్రం మనశంకర వరప్రసాద్ గారు బాక్సాఫీస్ వద్ద భారీ విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఈ సక్సెస్తో చిరు ఫ్యాన్స్కు మళ్లీ ఉత్సాహం నింపబోతుంది. ఇక ఈ సినిమా తరువాత మెగాస్టార్ నుంచి రానున్న అత్యంత అడ్వెంచర్ ప్రాజెక్ట్ విశ్వంభర. దర్శకుడు వశిష్ఠ తెరకెక్కిస్తున్న ఈ చిత్రం విజువల్స్ పరంగా ఓ గ్రాండ్ ఫ్యాంటసీ ఎంటర్టైనర్గా రూపొందుతుంది. నిజానికి విశ్వంభర ముందే ప్రేక్షకుల ముందుకు రావాల్సిన సినిమా, కానీ మేకర్స్ క్వాలిటీ విషయంలో ఎక్కడ రాజీ పడకూడదని గట్టిగా నిర్ణయించుకోవడంతోనే ఈ సినిమా విడుదల ఆలస్యమైంది. ముఖ్యంగా visuals, effects, graphics, fantasy world design విషయంలో అంతర్జాతీయ స్థాయి అవుట్పుట్ ఇవ్వాలనే లక్ష్యంతో ప్రతి ఫ్రేమ్పై ప్రత్యేక శ్రద్ధ పెడుతున్నారని సమాచారం. ఇక తాజాగా ఈ సినిమాపై ఓ ఆసక్తికర అప్డేట్ వినిపిస్తుంది. విశ్వంభర నుంచి త్వరలోనే మరో సాలిడ్ వీడియో టీజర్ విడుదల చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారని టాక్. ఇప్పటికే వచ్చిన ప్రమోషనల్ కంటెంట్కు మంచి స్పందన లభించగా, ఇప్పుడు విడుదలయ్యే ఈ కొత్త టీజర్ అద్భుతమైన విజువల్స్తో ప్రేక్షకులను మరో స్థాయికి తీసుకెళ్లేలా ఉంటుందట. ఈ టీజర్ ద్వారా సినిమాపై అంచనాలు మరింత పెంచాలని టీం భావిస్తున్నట్లు తెలుస్తుంది. మెగాస్టార్ చిరంజీవి ఫ్యాంటసీ జోనర్లో చేసిన సినిమాలకు ప్రత్యేకమైన మార్కెట్ ఉందన్న విషయం తెలిసిందే. సరైన కంటెంట్, గ్రాండ్ ప్రజెంటేషన్ ఉంటే ఈ తరహా సినిమాలు అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకునే అవకాశాలు ఉన్నాయి. విశ్వంభర కూడా ఆ రేంజ్లో చిరు కెరియర్లో మరో గుర్తుండిపోయే చిత్రంగా నిలుస్తుందన్న ఆసక్తి అభిమానుల్లో నెలకొంది. ఈ చిత్రంలో trisha హీరోయిన్గా నటిస్తుండగా యువి క్రియేషన్స్ భారీ బడ్జెట్తో నిర్మాణం వహిస్తుంది. విజువల్స్, కథ, మెగాస్టార్ స్క్రీన్ ప్రొజెక్షన్ అన్నీ కలిసొస్తే విశ్వంభర టాలీవుడ్లో మంచి ఫ్యాంటసీ సినిమాలకు మరో బెంచ్ మార్కుగా మారే అవకాశం ఉందని సినీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. ఇప్పుడు అందరి దృష్టి మాత్రం రాబోయే ఆ కొత్త టీజర్ పైనే ఉంది.